Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
వరుసగా ఫ్యాంటసీ డ్రామాలు, భారీ యాక్షన్ థ్రిల్లర్స్ చేస్తున్న ప్రభాస్కు మారుతి ఇలాంటి సినిమా చేయిస్తున్నారు. ఒకప్పటి డార్లింగ్ వేషాలు వేయిస్తాడా, లేదంటే ఈయన కూడా ఏదైనా విజువల్ వండర్ ప్లాన్ చేస్తున్నాడా? అసలు రాజాసాబ్ ఎలా ఉండబోతుంది, ఎప్పుడు విడుదల కాబోతుంది? ఇవన్నీ ఒక్క టీజర్తో క్లారిటీ ఇచ్చేశారు మారుతి అండ్ టీం. బాహుబలి తరువాత ప్రభాస్ రెగ్యులర్ సినిమాలు చేయడమే మర్చిపోయారు. దర్శకులు ఆయన డేట్స్ ఇస్తే చాలు భారీ యాక్షన్ సినిమాలు లేదంటే లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్లు చేయిస్తూ ఒకప్పటి డార్లింగ్ని మర్చిపోయేలా చేశారు దర్శకులు. మధ్యలో రాజాశ్యామ్ రాజాశ్యామ్లో లవర్ బాయ్లా కనిపించినా అందులోనూ భారీగా విజువల్ ఎఫెక్ట్స్ చూపించారు దర్శకుడు రాధాకృష్ణ కుమార్. సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి ఇలా ఏ సినిమా తీసుకున్నా బడ్జెట్ వంద కోట్లు పక్కా. ఇలాంటి సమయంలో కాస్త రిలీఫ్ కోసం చిన్న సినిమా చేయాలని అనుకున్నాడు ప్రభాస్. అలా చేస్తున్నదే మారుతితో రాజాసాబ్. మిగిలిన వాటితో పోల్చినప్పుడు చిన్న సినిమా అనిపిస్తుందేమో కానీ దీనికోసం కూడా రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ. మంచి రోజులు వస్తున్నాయి, పక్కా కమర్షియల్ లాంటి ఫ్లాప్ ఫ్లాప్స్ అందుకున్న మారుతి మీద నమ్మకంతో రాజాసాబ్ చే చేస్తున్నారు ప్రభాస్. తనకిచ్చిన ఆఫర్ను వాడుకుంటూ ప్రభాస్ను నెవర్ బిఫోర్ అవతార్లో చూపిస్తున్నారు ఈ దర్శకుడు. తాజాగా ఈ చిత్ర టీజర్ విడుదలైంది. ఇందులో టీనేజ్ లుక్లో కనిపించాడు డార్లింగ్. టీజర్లో కూడా టీజర్ కూడా అదిరిపోయింది. హర్రర్ అండ్ కామెడీగా వస్తుంది. రాజాసాబ్ ముందు నుంచి చెప్పినట్లుగానే హర్రర్ కామెడీగా రాజాసాబ్ని తీసుకువస్తున్నారు. విజువల్స్ పరంగా అదిరిపోయింది. రాజాసాబ్ రిలీజ్ డేట్స్ కూడా మరోసారి లాక్ చేశారు మేకర్స్. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఈ చిత్రం ఇప్పటికే డెబ్బై పర్సెంట్ పూర్తయింది. ఇందులో మాళవికా మోహన్, రితికుమార్ అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు. చూడాలి మరి ఇలాంటి సింపుల్ అండ్ రెండు వందల కోట్ల బడ్జెట్తో వస్తున్న ఈ సినిమా ఎలా ఉంటుందో ప్రభాస్ యాక్టింగ్ మరొకసారి చూడబోతున్నాం. Let's watch and move let's wait for movie. Thank you.